రాష్ట్రంలో గ్రూప్-2 పరీక్ష నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు TGPSC chairman బుర్రా వెంకటేశం అన్నారు. అభ్యర్థులు ఎలాంటి అపోహలు, అనుమానాలు పెట్టుకోకుండా ఆత్మవిశ్వాసంతో పరీక్షలు రాసి ఘన విజయం సాధించాలని సూచించారు. ఈ నెల 15, 16 తేదీల్లో జరగనున్న గ్రూప్-2 సర్వీసు పరీక్షలకు రాష్ట్ర వ్యాప్తంగా 5,51,000 మందికి పైగా అభ్యర్థులు రిజిస్టర్ చేసుకున్నట్లు తెలిపారు. మొత్తం 783 పోస్టుల భర్తీ కోసం జరిగే ఈ పరీక్షలు రాసే క్రమంలో ఒక్కో అభ్యర్థి కోసం 100 మంది సిబ్బంది పనిచేస్తున్నారని ప్రస్తావించారు. అన్ని స్థాయిల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశామని, ప్రశ్నాపత్రాలు భద్రపరచడానికి 58 స్టోరేజ్ పాయింట్లు పెట్టామన్నారు. అభ్యర్థి తప్ప ప్రశ్నాపత్రం ఎవరికీ తెలిసే అవకాశం లేదని స్పష్టం చేశారు.
ప్రధానమైన పాయింట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఓఎంఆర్ షీట్ అనేది క్యాండిడేట్ స్పెసిఫిక్గా ఉంటుంది. సో మీ ఓఎంఆర్ షీట్ మీకు వచ్చిందో లేదో చెక్ చేసుకునే ఉండాలి. బయోమెట్రిక్ వేయకుండా ఎలాంటి పరిస్థితుల్లో కూడా మీరు ఎగ్జామ్ రాయడానికి వీలు కాదు. కాబట్టి బయోమెట్రిక్ కంపల్సరీ ఇవ్వాలి. ఇంకా ఇంకేమన్నా ఇష్యూస్ ఉన్నా, ఏ డౌట్స్ ఉన్నా కూడా మనం జిల్లా స్థాయిలో నంబర్స్ ఇచ్చున్నాం, వాళ్ళు కూడా మాట్లాడుకోవచ్చు. గ్రూప్-2 వరకు పూర్తి స్థాయి సన్నద్ధతలో public service commission exam conduct చేస్తుంది. ఈ ఎగ్జామ్ ఇది కాగానే నేను జనవరి, ఫిబ్రవరి, మార్చ్లో మోస్ట్ ప్రాబ్లీ ఈ రిజల్ట్స్ అనేది చేస్తాం. మీకు ఎలాంటి ఇబ్బంది రాకుండా చూసుకునే ఉన్నాం కాబట్టి దయచేసి హాయిగా ఎగ్జామ్ రాయండి.